Pakistan ప్రేమికుడు చేసినటువంటి వ్యాఖ్యలు ఇక్కడ చూస్తున్నారా? కూటమి బాధ్యతల నుంచి కాంగ్రెస్ తప్పుకోవాలంట. ముఖ చిత్రం కనిపిస్తోందా మీకు? ఇండీ కూటమిలోని ఇంకో పార్టీ ఆ బాధ్యతల్ని తీసుకోవాలంట. కాంగ్రెస్ ప్రేమికుడు అలాగే పాకిస్తాన్ ప్రేమికుడైనటువంటి Mani Shankar Aiyar చేసినటువంటి వ్యాఖ్యలు. మమతా బెనర్జీతో సహా చాలామందికి ఆ గట్స్ ఉన్నాయి, దయచేసి అంటే ఇండైరెక్ట్గా రాహుల్ గాంధీ నువ్వు దిగిపో చాలు నువ్వు చేసిందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. కాంగ్రెస్ సీనియర్ నేత Mani Shankar Aiyar మరోసారి ఆ పార్టీపై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రతిపక్ష ఇండీ కూటమికి అధ్యక్షత వహించే బాధ్యతను వదులుకునేందుకు హస్తం పార్టీ సిద్ధంగా ఉండాలని వ్యాఖ్యానించారు. ఓ నేషనల్ మీడియాతో అలా మాట్లాడారు. అయితే ఇండీ కూటమికి మరేదైనా పార్టీ నాయకత్వం వహించగలదా అని ఒక ప్రశ్న అడిగితే ఆయన అలా స్పందించారంట. కాంగ్రెస్ పార్టీ ఇండియా బ్లాక్ నాయకత్వాన్ని వదులుకునేందుకు సిద్ధంగా ఉండాలి. కూటమిలోని ఇంకో పార్టీ ఆ బాధ్యతలను తీసుకోవాలి. భాగస్వాములుగా ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అవసరమైతే చిన్నాభిన్నం అయిపోతారు తప్ప యువరాజుకి అంటే యువరాజు అంటే యువ కాదు, ఎప్పటికీ యువరాజే కదా ఆయన. సో ఆయనకి ఎలాంటి అధికారాలు లేకుండా తొలగించడం అనేది అసాధ్యం. సోనియా గాంధీ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, యాంటోనియా మైనో, ఈమె ఎవరిని నమ్మరు. ఆమె ఆత్మను కూడా ఆమె నమ్మరు. మన్మోహన్ సింగ్, ఖర్గే లాంటి రోబోలను మాత్రమే నమ్ముతారు. ఎవరో తక్కువగా అంటే బాగా తప్పుగా తీసుకోక్కర్లేదు. నిర్ణయాలు తీసుకునేది వాళ్ళు, కేవలం ఒక రిమోట్ కంట్రోల్ లాగా వీళ్ళందరినీ కూడా వాడతారు. కాబట్టి ఇది ప్రూవ్డ్ విషయం. కాబట్టి ఈయన ఇప్పుడు ఇలా వ్యాఖ్యలు చేసినా దీన్ని పరిగణలోకి తీసుకొని బాబు రాహుల్ నువ్వు దిగిపో, మమతా బెనర్జీకి ఇవ్వు, లేకపోతే స్టాలిన్కి ఇవ్వు, లేకపోతే ఇంకెవరు ఉన్నారు కదా సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్కి ఇవ్వు అంటే అఖిలేష్ యాదవ్కి ఇస్తే భలే ఉంటుంది, మొత్తం రెండు రోజుల్లో మూసేస్తాడు ఆయన ఇండి కూటమిని. అయితే అధ్యక్ష స్థానంలో ఎవరున్నారనేది అంతగా పట్టించుకోను, ఎందుకంటే కూటమిలో కాంగ్రెస్ స్థానం ఎప్పటికీ ప్రధానమైంది. అధ్యక్షుడిగా కంటే సాధారణంగానే రాహుల్ గాంధీకి ఎక్కువ గౌరవం లభిస్తుంది అని వ్యాఖ్యానించారు. అది అలా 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 వేసుకొచ్చారనమాట. కాగా హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో ఇండి కూటమి విజయం సాధించలేకపోయిన విషయం తెలిసిందే. దీనికి కాంగ్రెసే కారణమంటూ ఇటీవల కూటమిలోని భాగస్వామ్య పార్టీలు ఆరోపించాయి. అదొక్క విషయమే కాదు, మాట్లాడితే అదానీ అదానీ అంటూ ఆ విషయం ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అది రాహుల్ గాంధీకి కానీ కాంగ్రెస్కి కానీ. దాన్నే మొన్నటి వరకు పట్టుకున్నారు. ఇప్పుడు అంబేద్కర్ అంబేద్కర్ అనే దానికి ల్యాండ్ అయ్యారు. అట్లీస్ట్ అంబేద్కర్ అనే పదజాలంతో లేదా ఆ బ్రహ్మ పదార్థంతో రాజకీయంగా ఎంతో అంతో వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. అదానీ అదానీ అంటే ఇంటర్నేషనల్ లింకులతో ఉన్నటువంటి ఆ యొక్క సమాచారంతో దేశం మీద అటాక్ చేస్తామంటే ఎవడు నమ్ముతాడు? ఎవడు నమ్మడు. కొంచెం బుర్ర బుద్ధి ఉన్నాడు ఎవడు నమ్మడు. సో అది బెడిసికొట్టింది. ఆ విషయంలో కూడా ఇండి కూటమిలో ఉన్నటువంటి ఇతర పార్టీలు, కాంగ్రెసేతర పార్టీలు చాలా వ్యతిరేకించాయి. ఏంది గోలా, ఏంది రచ్చ, పైకి ఈయన ప్రతిదీ తీసుకొస్తాడు, ఇండి కూటమిలో ఉన్న పాపానికి మేము కూడా జై కొట్టాలి అని చెప్పేసి. మొన్నటికి మొన్న చూశారు కదా రాహుల్ గాంధీ ఏం చేశారు, బీజేపీ సీనియర్ నేతని, ఒడిశాకు సంబంధించినటువంటి నేతని కిందకు దూశారు. చాలా పెద్ద గాయమైంది. అదే గనక బీజేపీ అవతల పార్టీకి చేసి ఉంటుంటే ఈ పార్టీకి మనువాదం పేరిట, లేకపోతే అగెనిస్ట్ అంబేద్కర్ అనే ముద్ర పేరిట, రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తున్న పేరిట, ఆర్ఎస్ఎస్ పేరిట ఎన్ని రకాల దాడులు చేసేవాళ్ళు. పొద్దస్తమానం హలో ఫ్రెండ్స్ అని వీడియోలు చేసేవాళ్ళందరూ కూడా ఇప్పుడు అంబేద్కర్ పేరుతో కొత్త కొత్త కాన్సెప్ట్స్ని క్రియేట్ చేసి, అంటే కొత్త కాన్సెప్ట్స్ ఏం కాదు, పాతదే మళ్ళీ నూరి వడ్డిస్తున్నారు కదా వీళ్ళందరూ కూడా. వీళ్ళకి ఎవరికి అంబేద్కర్ అంటే మానం మర్యాదలు ఉండవు, కేవలం వాడుకుంటారు అంతే, కేవలం వాడుకుంటారు. సరే, ఆ తర్వాత టాపిక్. సో ఇప్పుడు మణిశంకర్ అయ్యర్ చేసినటువంటి వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారే అవకాశం ఉంది. దీన్ని పరిగణలోకి తీసుకుంటారా లేదా, పక్కన కూర్చోరా ముసలోడా అనేస్తారా అనేది చూడాలి.